Samantha మనకి ఎంతో ఇష్టమైన హీరోయిన్ కదా. మొన్నే రాజుని పెళ్లి చేసుకుని హాయిగా ఉంది. ఇప్పుడు అలాగే సినిమాలు చేస్తూనే ఇటు నిర్మాతగాను మారింది. ప్రస్తుతం తానే ప్రొడ్యూసర్గా నందిని రెడ్డి డైరెక్షన్లో మా ఇంటి బంగారం సినిమా చేస్తోంది. ఇంకా ప్రస్తుతం ముంబైలో ఉంటున్న శామ్ హైదరాబాద్కు మాత్రం అప్పుడప్పుడు మాత్రమే వస్తూ పోతున్నట్లు సమాచారం. ఒకప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉన్న సమంత ఇప్పుడు సినిమాల సంఖ్యను గణనీయంగా తగ్గించింది. పెద్ద తెరపై కన్నా డిజిటల్ ప్లాట్ఫామ్లపై ఎక్కువగా కనిపిస్తూ వెబ్ సిరీస్లకే ప్రాధాన్యం ఇస్తోంది. ఇలాంటి సమయంలో తాజాగా సమంతకు తమిళ చిత్ర పరిశ్రమ నుంచి ఒక ఆసక్తికరమైన ఆఫర్ వచ్చినట్లు తెలుస్తోంది. తమిళంలో విభిన్నమైన కథలతో పేరు తెచ్చుకున్న దర్శకుడు వెట్రిమారన్ దర్శకత్వంలో శింబు హీరోగా తెరకెక్కనున్న సినిమా కోసం సమంతను సంప్రదించినట్లు సమాచారం. ఈ చిత్రానికి ప్రముఖ నిర్మాత కలైపులి దాను నిర్మాణ బాధ్యతలు చేపడుతున్నారు. అరసన్ అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందుతున్న ఈ సినిమాలో కీలకమైన మహిళా పాత్ర కోసం సమంతను ఎంపిక చేసినట్లు టాక్. ఇప్పటికే దర్శకుడు, నిర్మాత ఆమెతో ప్రాథమిక చర్చలు జరిపారని, కానీ ఇప్పటి వరకు సమంత నుంచి అధికారిక సమాధానం మాత్రం రాలేదని తెలుస్తోంది. ఆరోగ్యం కారణంగా సినిమాలకు విరామం తీసుకున్న తర్వాత మళ్లీ సినిమాల్లో నటించాలని భావించినా పెద్దగా అవకాశాలు ముందుకు రాలేదు. దీంతో ఆమె రెండు వెబ్ సిరీస్లకు ఒప్పుకుని డిజిటల్ రంగంలో తన ఉనికిని కొనసాగించింది. సినిమాల సంఖ్య తగ్గినప్పటికీ సమంత క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదని చెప్పాలి. ఇప్పటికీ దేశవ్యాప్తంగా ఆమెకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్, బ్రాండ్ విలువ చూస్తే ఆమెను టాప్ హీరోయిన్లలో ఒకరిగా ఎందుకు భావిస్తారో అర్థమవుతోంది. ఇక వెట్రిమారన్ శింబు కాంబినేషన్లో రూపొందుతున్న ఈ సినిమా విషయానికి వస్తే ఇది ఉత్తర చెన్నై నేపథ్యంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కుతున్న కథగా తెలుస్తోంది. ఈ సినిమాలో శింబు యువకుడిగా, మధ్య వయస్కుడిగా రెండు విభిన్న దశల్లో కనిపించనున్నారట. ఈ రెండు పాత్రల్లో ఒక దశకు సంబంధించిన ముఖ్యమైన మహిళా పాత్ర కోసం సమంతను సంప్రదించినట్లు సమాచారం. వెట్రిమారన్ దర్శకత్వంలో శింబు నటిస్తున్న తొలి సినిమా ఇదే కావడంతో ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. తమిళంలో సమంతకు మంచి అనుభవం ఉంది. గతంలో ఆమె విజయ్, విశాల్, సూర్య, విజయ్ సేతుపతి వంటి స్టార్ హీరోలతో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే చాలా కాలంగా తమిళ సినిమాలలో ఆమె కనిపించడం లేదు. అందుకే ఇప్పుడు వచ్చిన ఈ ఆఫర్ను ఆమె అంగీకరిస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఈ సినిమాలో విజయ్ సేతుపతి కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నారని సమాచారం. దీంతో ఇది ఒక రకంగా మల్టీ స్టారర్ ప్రాజెక్ట్ గా మారుతుంది. మొత్తానికి సినిమాల పరంగా ప్రస్తుతం సెలెక్టివ్ గా ముందుకు వెళ్తున్న సమంత ఈ వెట్రిమారన్ సింబు సినిమాతో తిరిగి కోలీవుడ్ లో బలమైన రీఎంట్రీ ఇస్తుందా లేదా అన్నది చూడాలి. ఆమె నుంచి వచ్చే నిర్ణయంపైనే ఇప్పుడు అందరి దృష్టి ఉంది.